వేదాంత పరిచయము, పరిభాష, ప్రేయో మార్గం. ప్రేయో మార్గం అంటే ధర్మ, అర్థ, కామ పురుషార్థాలను చూసాం. ప్రేయో మార్గంలో అనేక దోషాలున్నాయి. ప్రేయో మార్గం బాగుంది కదా అని మనకు అనిపించవచ్చు, కానీ ఈ మార్గంలో ఉన్న దోషాలు మనల్ని బాధిస్తూ ఉంటాయి. ఆ దోషాలు బంధకత్వం, అతృప్తికరత్వం, దుఃఖ మిశ్రితత్వం. బంధకత్వం, మనుషులు, వస్తువులు, విషయాలు, ప్రదేశాలు మనల్ని పట్టి బంధిస్తాయి. దేని మీదైనా రాగం ఏర్పడితే అది మనకి దూరం అయితే బాధ, ద్వేషం ఏర్పడితే అది మన నుంచి దూరం కావాలనే ఆందోళన వేధిస్తూ ఉంటుంది. అంటే రాగం, ద్వేషం రెండూ బంధాలే. అతృప్తికరత్వం, ఏది సాధించినా తృప్తి అనేది ఉండదు. ఇంకా ఇంకా అనే పంకా తిరుగుతూనే ఉంటుంది. తృప్తి, కొరత, లేమితనం ఇవి ప్రతి మనిషిని జీవితాంతం వేధిస్తూనే ఉంటాయి. ఇదే అతృప్తికరత్వం అంటే. దుఃఖ మిశ్రితత్వం, సుఖంగా ఉంది అనుకునే లోపే ఏదో లోటు, అశాంతి లేదా దుఃఖం వెన్నంటి ఉంటుంది. ప్రేయో మార్గంలో పారమార్థికమైనటువంటి ఆనందం లేదు. ఇది బాహ్యమైనటువంటి పరుగులు తీసే మార్గం. దీంట్లో పూర్తి ఆనందం ఎప్పటికీ దొరకదు. కేవలం శ్రేయో మార్గం లేదా మోక్షం వల్ల మాత్రమే ఆత్యంతికమైనటువంటి ఆనందం లభిస్తుంది. ధర్మ మార్గం, ధర్మం ప్రేయో మార్గానికి శ్రేయో మార్గానికి మధ్యలో ఒక సేతువు వంటిది.